చెప్పు వాళ్ళకి. Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసరికి సండే వ్లాగ్. సండే రోజు ఫ్యామిలీ అంతా కలిసి బయటికైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్తామనేది చెప్తాను. ముందైతే మేమందరూ లేచేసాము. లేచిన తర్వాత ఇక నేనైతే గుమ్మం దగ్గర బయటంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక అమ్మ అయితే లోపల క్లీన్ చేసుకుంటూ ఉంది. నాన్న వచ్చేసరికి ఇంకా పాలు పెరుగు కావలసినటువన్నీ మెయిన్ రోడ్కి అయితే వెళ్ళి తీసుకొచ్చేసారు. తను పాప అయితే లేచింది కానీ చీకు అయితే ఇంకా లేవలేదు, బెడ్రూమ్లో పడుకున్నాడు. సో మనకి శ్రావణ మాసం అంటేనే టెంపుల్స్కి ఎక్కువగా వెళ్ళటము, ఇంటి దేవుళ్ళకి వెళ్ళటం అనే అలవాటు ఉంది కదా. సో ఈరోజైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చేసి ఆంధ్రాలోనే ఉండేది, ఇక మాది కూడా ఆంధ్రాలోనే కదా. సో అక్క బావ ఎవరైనా వెళ్ళేసి వస్తారని మేమైతే ఇప్పుడు శ్రావణాల్లో అయితే వెళ్ళట్లేదు. ఇక అమ్మ వాళ్ళు గణేష్ చతుర్థి టైంలో అయితే వెళ్దాంలే, ఇప్పుడు కుదరదులే అనుకొని వాళ్ళు కూడా పోస్ట్పోన్ చేసుకున్నారు ఇంటి దేవునికి వెళ్ళటం అనేది. అందుకని ఈరోజు ఇంటికి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్న chikka madhure అనే ప్లేస్లో shani mahatma temple అనేది ఉంది. సో అక్కడికైతే వెళ్దామని అనుకుంటున్నాము. అది చాలా ఫేమస్ టెంపుల్ అంట. shani mahatma అంటే పాగోడ కన్నా ఇక్కడే ఫస్ట్ స్టార్ట్ అయిందో పూజ అనేది, లేదా ఇక్కడ ఫేమస్ అని ఏదో చెప్తారు. బట్ పాగోడలో మనకి నవగ్రహాల పూజలు అనేది బాగా చేస్తారు కదా. ఇక్కడ నవగ్రహాల పూజలు అయితే మేము ఎప్పుడూ చేయించలేదు. వెళ్ళి దర్శనాలు అయితే చేసుకుని వస్తాము. అమ్మ వాళ్ళు కూడా ఒక 5 years నుంచి కంటిన్యూస్గా వెళ్ళే అలవాటు అయితే ఉంది అక్కడికి. అందుకని ఈరోజు అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఇవి వచ్చేసరికి సాటర్డే ఆరేసిన బట్టలు, కంప్లీట్గా డ్రై అయ్యిండలేదు. వెదర్ చాలా క్లౌడీగా ఉంది కదా ఇప్పుడు, అసలు బట్టలు అనేది ఆరనే ఆరవు. మంచి ఎండ కొడితేనే మంచిగా ఆరుతాయి. సో అలాంటి బట్టలు ఫోల్డ్ చేసి పెట్టినా ఏం కాదు, కానీ ఇవి కొంచెం వెట్గా ఉన్న ఫోల్డ్ చేసి పెట్టామంటే గబ్బు స్మెల్ వచ్చేస్తుంది. అందుకని ఇంకా ఈ బెడ్రూమ్ ఖాళీగా ఉంటుంది కదా అనేసి బెడ్ మీద అయితే వేసేసింటి సాటర్డే నేను. ఇక బయట క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వీటిని అయితే ఫోల్డ్ చేద్దామని కూర్చుంటున్నా. ఎందుకంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఏదైనా పని చేయాలంటే అస్సలు నచ్చదు. మంచిగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, లేదా ఏదో పని చేసి వచ్చిన దానికి మళ్ళీ పని చేయాలా అనేలాగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని వీటిని అయితే ఫినిష్ చేసుకుంటే ఇంక వచ్చిన తర్వాత ఏం పని ఉండదు కదా, టీవీ చూస్తూ ఉండొచ్చు అని వీటిని అయితే మడత పెట్టేస్తున్నాను. చెప్పాలంటే సాటర్డేనే వెళ్ళాల్సి ఉండే టెంపుల్కి. ఇంకా పాపకి FA2 test అనేది మండే ఉండే. సో సాటర్డే హాలిడే పెట్టించడం బాగోదు, లేదా ఇంకా పాపని వదిలేసి వెళ్ళడం కూడా నచ్చదు కదా, పిల్లల్ని వదిలేసి టెంపుల్కి వెళ్ళడం ఏం బాగుంటుంది. సో అందుకనేసి ఇంకా సాటర్డే క్యాన్సిల్ చేసుకొని సండేకి అయితే అందరూ ఇంట్లో ఉంటాం కదా వెళ్ళి రావచ్చని సండేకి అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇక మధ్యలో పాపకైతే స్నానం చేయించి వచ్చేసాను అన్నమాట.
నాకు ఏదైనా వర్క్ కంప్లీట్గా స్టార్ట్ చేసి ఎండింగ్ వరకు కూర్చొని చేయడం అయితే కుదరదు, పిల్లల మధ్యలో పిలుస్తూనే ఉంటారు కదా. తను పాపకైతే స్నానం చేయించాను. బట్టలు అనేది నిన్ననే తీసి పెట్టేశాను, ఎవరెవరు ఏదేది వేసుకోవాలని. సో పాపకు నాకు లవిత్కి కూడా తీసి పెట్టేశాను అనమాట. పాపకి స్నానం చేయించిన తర్వాత ఇంకా మధ్యలో చీకు కూడా లేచేశాడు. చీకు లేచిన తర్వాత ఇంకా వాడికి కూడా స్నానం చేయించాను. ఇంకా అలాగే నాన్న మా ఆయన కూడా చేసేసుకున్నారు. ఇంకా నేను అమ్మ మాత్రమే పెండింగ్లో ఉంటుంది. సో లవిత్కి కూడా అలాగే తనకి స్నానం చేయించిన తర్వాత మళ్ళీ వచ్చి ఫోల్డ్ చేసి మళ్ళీ అయితే చీకుకి వెళ్ళి స్నానం అయితే చేయించేశాను. సో నా వర్క్ అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నా. ఇక అమ్మ వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత తను కూడా స్నానం చేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసింది. ఈరోజైతే ఉప్మా చేయలేదు, ఈరోజు పులిహోర అయితే చేసింది. అమ్మ పులిహోర కూడా బాగా చేస్తుంది. మీకు ఎప్పుడైనా రెసిపీ షేర్ చేసుకుంటాను మీతోన. సో మంచిగా మస్తు ఉంటుంది టేస్ట్ అనేది అమ్మ చేసిన పులిహోర. చూడండి, ఇంకా తను పాప చెప్పాను కదా స్నానం ఒకటి చేస్తే చాలు తనే రెడీ అయిపోతుంది అని. ఇంకా చీకుకైతే నేనే రెడీ చేయించేశాను. వాడు కూడా బాక్స్లోకి వేసిస్తే తినేస్తున్నాడు. సో ఈరోజు వాడే తిన్నాడు అనమాట, నేనేం తినిపించలేదు. మీన్ వైల్ పూజ అయితే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మ టెంపుల్కి అన్ని ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉంది అన్నమాట. సో భీము బ్యాళ్ళు అవన్నీ ఇస్తాం కదా, ఇలా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మనకి బ్యాగ్లో వచ్చేసరికి పిల్లలతో వెళ్తామంటే ఇంకా పిల్లలకి ముందైతే లిప్స్టిక్ మేకప్ ఐటమ్స్ ఉండేటివి, కానీ ఇక పిల్లలు పుట్టిన తర్వాత వాటర్ బాటిల్స్ అని, స్నాక్స్ అని, కర్చీఫ్స్ అని, వాళ్ళకి ఒక పేర్ ఆఫ్ క్లాత్స్ ఇలా సరిపోతుంది. ఇక అందరం రెడీ అయిపోయి ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము ఇంటి నుండి.
చెప్పు వాళ్ళకి.
ఇది వచ్చేసి ఆన్ the way టెంపుల్కి ఆన్ the వేలో ఇలా మంచి గ్రీనరీ అయితే ఉంది. ఒక విలేజ్కి వెళ్ళి వచ్చినట్టయితే అనిపించింది. సో మంచిగా గ్రీనరీని చూస్తూ అలా ఫ్రెష్ ఎయిర్ని పీలుస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనలీ టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ పూజ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి, బట్ అమ్మ అయితే ఇంటి నుండే అన్నీ తీసుకొని వచ్చేసింది అన్నమాట. సో ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ది. ఇక్కడ ఎళ్ళుబత్తి అన్నీ వేస్తారు కదా, సో ఇక్కడైతే ఎళ్ళుబత్తి వేసేసి అలాగే ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, వాటికైతే దండం పెట్టేసుకున్నాము. సో ఫస్ట్ పాదాలని దండం పెట్టుకున్న తర్వాత దర్శనానికి అనేది ఇంకా క్యూలో స్టార్ట్ అయిపోయాము. ఇక చీకు అయితే వాళ్ళ నాన్నతో ఉన్నాడన్నమాట. సో ఇది ఎంట్రన్స్ ఫస్ట్. సో గర్భగుడి అనేది దీని వెనకాల ఉంది. సో ఇలా డెకరేషన్ చూడండి ఎంత బాగుందో కదా, అన్ని ఫ్రూట్స్తో మంచిగా డెకరేషన్ చేశారు. సో ఇది వచ్చేసరికి ఎవ్రీ సాటర్డే, అంటే ఎవ్రీ శ్రావణాల్లో ఎవ్రీ సాటర్డే చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చినప్పుడు సేమ్ డెకరేషనే ఉన్నింది. సో ఇలా కార్న్ ఫ్రూట్స్తో మంచిగా చేశారు. సో ఈరోజు కూడా అలానే చేశారు. ఇక్కడ పార్కింగ్ అనేది కూడా మంచిగా ఉంది. సో లోపల బయట కూడా పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇలా లోపలికి వెళ్తే అక్కడ అన్నదానం అనేది చేస్తారు.
సో అలా ప్లేట్స్లో పెట్టి ఇస్తారన్నమాట. తర్వాత అక్కడికి ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఇంకా అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇంకా ఇక్కడ కూడా వచ్చి మేము దర్శనం అయితే చేసుకున్నాము టెంపుల్లో. అక్కడ కొంచెం అలా వాటర్ ఇక అక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. సో ఇలా అయితే ఇంకా చీకుగాడ ఇంకా పిల్లలు బయట ఇంకా ఐస్ క్రీమ్స్ కావాలి అంటే ఇంకా తీసేసుకొని చూడండి ఎలా చేస్తున్నాడు వాడు. కెమెరాని చూస్తే వానికి ఏమవుతుందో ఏంటో విచిత్రంగా బిహేవ్ చేస్తాడు. సో ఇలా అయితే ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట దర్శనం అంతా ఫినిష్ చేసుకొని రెండు టెంపుల్స్లో. సో ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదేంటి ఇప్పుడే కదా ప్రసాదం తిన్నారు మళ్ళీ తింటున్నారు అనుకుంటున్నారా? లేదండి. సో మేము అక్కడ 12 1 o'clock కల్లా స్టార్ట్ అయిపోయాము టెంపుల్స్ నుంచి దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి. బట్ ఆన్ the వేలో తను పాపకి సైకిల్ చూద్దామని అలాగే తనుకి బట్టలు తీసుకుందామని చూసాం. కానీ సైకిల్ వాళ్ళ నాన్నకైతే నచ్చలేదంట. ఎక్కడో సిటీ సైడ్ చూసాడంట, అక్కడ క్వాలిటీ బాగుంది ఇక్కడ బాగాలేదని తను ఇక్కడైతే తీసుకోలేదు. ఇక బట్టలు వచ్చేసరికి వేరే షాప్లో మాకు డిజైన్ నచ్చింది కానీ సైజు ఉండలేదు. సో అతనికి చెప్తే ఒక 2-3 డేస్లో తెప్పిస్తానని చెప్పాడు. అందుకని ఇంకా ఏం తీసుకోకుండా వచ్చేసామన్నమాట. సో ఇంటికి వచ్చేలోపు 4 అయిపోయిండే. అందుకని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బొరుగులు తింటూ కూర్చున్నామన్నమాట. మా ఆయనకి వేసిస్తా ప్లేట్లో అంటే వద్దులే అంటాడు, కానీ నా ప్లేట్లో తీసుకొని తినేస్తున్నారు. సో ఇలానే అనమాట. మాకు బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా అంతే. సో నేను ఫస్ట్ నువ్వు ఫస్ట్ అనేది ఏం లేదు. సో నేనేమన్నా తింటే తను తర్వాత తింటూ ఉంటాడు, లేదా తను తినేసిన దాంట్లో నేను కూడా తింటూ ఉంటాను. సో మాకేం అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. సో ఇదైతే ఈవినింగ్. సో ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు బయటికి అలా మెయిన్ రోడ్కి వెళ్దామని అమ్మ నాన్న ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు తనతో పాటు వాళ్ళతో పాటు. ఇక మా ఆయన కొంచెం ఫ్రెండ్స్తో వెళ్ళొస్తానని బయటికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా ఇంట్లో, నేనైతే ఇంకా ఇల్లు క్లీన్ చేసేసి మళ్ళీ స్వీపింగ్ అంతా చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసి ఇంకా వీటిని ఉడకబెడదామని వీటిని అయితే రెడీ చేసుకుంటున్నా. సో ఇవి ఆన్ the వేలో తెచ్చుకున్నాము. టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ కొంచెం ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇలా కార్న్ అన్నీ అమ్ముతూ ఉండ్రి. సో అందుకని తీసుకొచ్చేసాము. ఇక్కడ బెంగళూరులో అయితే ఒక కార్న్ వచ్చేసరికి 30 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. అక్కడ మాకు 10 రూపీస్కి దొరికింది ఒక పీసు. సో అందుకని ఒక 100 రూపీస్కి అయితే తీసుకున్నాం మేము. అందులోనే ఇక్కడ బెంగళూరులో స్వీట్ కార్న్ దొరుకుతాయి, మన నార్మల్ కార్న్ అయితే దొరకవు ఇక్కడ. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇవి. సో నాకే కాదు మేబీ చాలామంది ఇష్టపడతారు అనుకుంటా వీటిని. అందుకని ఇంకా 100 రూపీస్కి అయితే 10 పీసెస్ 11 పీసెస్ ఇచ్చారనమాట. 10 తీసుకున్నాం కదా అని. సో వచ్చేలోపు వీటిని అయితే ఉడకబెడదామని నేనైతే రెడీ చేసేసుకుంటున్నా.
ఇక అమ్మ పిల్లలైతే ఇంటికి రిటర్న్ వచ్చేసారు, మెయిన్ రోడ్కి వెళ్ళిన వారు. ఇంకా ఉడికిపెట్టాను కదా, వాటిని అయితే పిల్లలిద్దరూ తినేస్తున్నారు. ఇక చీకుగాడు చూడండి, అక్కడ మీకు కలర్ పేపర్స్ అయితే కనిపించట్లేదు. సో వాడు మొన్న అయితే క్లిప్స్తో ఆడుకుంటాడు అని చెప్పాను కదా, సో క్లిప్స్తోనే కాదు, వానికి కలర్ కలర్గా ఏది కనిపిస్తే అది ఇదే పర్టికులర్ ఐటమ్ కావాలని అయితే అటమ్ అయితే చేయడు. సో కలర్ కలర్గా ఏవి ఉంటే వాటితో ఆడుకుంటాడు అనమాట క్లిప్స్తో. ఇలా నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చేస్తాను. సో ఆ బ్యాంగిల్స్ కోసం ఒక 3 సెట్ బ్యాంగిల్స్ ఏమో తెప్పించింటి. సో ఏడ్చినప్పుడు ఇచ్చిండే, ఇంకా వాటిని కూడా వాడు ఆడుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాడు అనమాట. సో అలా ఇప్పుడు వచ్చేసరి పేపర్స్ ఏవో తీసుకొచ్చాడు, కలర్ కలర్గా చిన్న చిన్న పీసెస్లో ఉన్నాయి. వాటిని తీసుకుని అయితే వాడు ఆడుకుంటూ ఉన్నాడు. ఇక నేనైతే పాపకి FA4 Monday నుంచి ఉంది అని చెప్పాను కదా, ఈరోజు పొద్దున్నుంచి అసలు చదవలేదు అనేసి ఇంకా క్వశ్చన్ పేపర్ పోర్షన్స్ తీసుకొని క్వశ్చన్ పేపర్ అయితే రాసేస్తున్నా. సో రోజు అయితే ఇలా చదివించడం కుదరదు, పాప కూడా ప్రెషర్ పెట్టినట్టు అవుతుంది అని నేను రోజు అయితే చదువు అని ఫోర్స్ అయితే చేయనండి. సో స్కూల్లో ఇచ్చిన హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేయిస్తాను. తర్వాత ఇంకా డ్యాన్స్ క్లాస్కి వేరే వెళ్తుంది కదా, అందుకని ఇంకా ఫోర్స్ అయితే ఎక్కువగా చేయను. బట్ ఇట్లా టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడైతే కంపల్సరీ చదివిపిస్తాను. సో పోర్షన్స్ని తీసుకొని ఒక క్వశ్చన్ పేపర్ అయితే రాపిద్దామని రాయిస్తున్నాను. ఇక మీన్ వైల్ నేనైతే టీవీలో మూవీ చూసుకుంటూ రాస్తున్నాను అన్నమాట. సో వీకెండ్స్ వస్తే నెట్ఫ్లిక్స్లోనో ప్రైమ్లోనో ఏదైనా మూవీస్ పెట్టుకొని చూసేవాళ్ళము. బట్ ఈ రీసెంట్గా మంచి మూవీస్ అయితే రావట్లేదు వాటిలో. సో అందుకని ఇంకా నార్మల్ ఛానల్లోనే ప్రసన్న వదనం వేసింటే చూస్తూ ఉన్నామన్నమాట. సో ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా చెప్పానో లేదో తెలీదు. సో ఇంట్రెస్టింగ్గా అనిపించే మూవీ. నాకైతే మూవీస్ ఇంట్రెస్టింగ్గా, సస్పెన్స్గా, కామెడీగా ఉంటే చాలా ఇష్టపడతాను. హారర్గా ఉన్నా నచ్చుతాయి. బట్ ఎమోషనల్గా ఏడిపించేలాగా ఉంటే మూవీస్ అసలు చూడడానికి వెళ్ళను. ఎందుకంటే మనకి ఇంట్లోన రిలేటివ్స్లో ఉన్న చుట్టుపక్కల అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో నాకు మూవీస్లో అలా ఎమోషనల్గా ఉంటే నచ్చదు. ఇక అమ్మ వచ్చేసరికి గోబీ ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. సో మన కాంతమ్మ చాలా బాగా చేస్తుందండి గోబీ. అమ్మ డాబా స్టైల్లో అయితే చేస్తుందన్నమాట. సో గోబీ అయితే రెడీ చేసేస్తుంది. సో అక్కడ తను పాప కూడా టెస్ట్ అయిపోయింది. సో ఇక్కడ గోబీ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా అందరం కూర్చొని తిందామనేసి కూర్చున్నాము. నాన్న కూడా బయటికి వెళ్ళిన వారు రాలేదు, ఇంకా మా ఆయన కూడా రాలేదు. వాళ్ళకైతే సపరేట్గా తీసి పెట్టేసి మేమైతే మూవీ చూసుకుంటూ తింటున్నాం అన్నమాట. అమ్మ కూడా మూవీకి మంచిగా కనెక్ట్ అయిపోయింది. సో అంటే face night blindness, colour blindness విన్నాము, చూసాము, కానీ ఇలా ఫేస్ బ్లైండ్నెస్ అనేది చూడలేదు కదా. సో మంచి ఇంట్రెస్టింగ్గా ఉండే మూవీ అనేది. సో చీకుగాడైతే అమ్మ డ్రై గోబీ చేసిండే ఫస్ట్. సో డ్రై గోబీని అయితే తినేసాడు వాడు. సో ఇప్పుడు సాస్ తింటున్నాడు అనమాట. సో నేను సాస్ అనేది ఇలా గోబీ చేసినప్పుడు లేదా ఏమైనా పర్టికులర్ ఐటెం చేస్తే మాత్రమే తీస్తాను సాస్ ప్యాకెట్, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అసలు ఇవ్వను పిల్లలకి. సో ఇలా చేసినప్పుడు ఒకటే ఇస్తాను అన్నమాట. సో గోబీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీతో ఒకసారి రెసిపీ అనేది షేర్ చేసుకుంటాను, అమ్మ చేసేసారి ఒకసారి వీడియో అయితే తీసి పెడతాను. సో యూజువలీ ఈ మధ్య సండేస్ ఎక్కువగా చేస్తూ ఉంటుంది గోబీ అనేది. వీక్ డేస్లో నేను ఎలాగో మసాలా పూరి చేసేస్తాను కదా, సో మసాలా పూరి నేను ఫేమస్, గోబీకి అమ్మ ఫేమస్ అనమాట. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చి చేసుకోవడం కుదరదు అంటే మాత్రమే హోటల్స్లో తింటాము, అంటే గోబీ కానీ మసాలా పూరి కానీ. లేదంటే ఇంట్లో ఇంకా మసాలా పూరి నేను చేస్తాను, గోబీ అనేది అమ్మ చేసేస్తుంది. సో ఇలా అయితే సండే ఇలా జరిగింది మాకు. సో నాన్న మళ్ళీ మా ఆయన అయితే కొంచెం లేట్గా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తిన్నారు. ఇంకా కార్న్ గోబీ తిన్నాం కదా, సో లైట్గా అయితే ఫుడ్ తీసుకున్నాం అన్నమాట. సో ఎక్కువగా ఆకలేం అనిపించలేదు. సో ఎంత డీప్గా చూస్తున్నామో చూడండి మూవీని, అసలు పిల్లలతో పాటు కనెక్ట్ అయిపోయాము మూవీకి. సో తను పాప కూడా డౌట్స్ అడుగుతూ ఉండే, ఇది ఎలా అది ఎలా అని. సో దానికి చెప్తూ ఉంటే అన్నమాట ఏంటి అనేసి. సో ఇలా అయితే మా సండే జరిగిందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. So until next video, keep watching our channel. Bye bye.
నువ్వు లేతరా అదే అయితే. నవ్వుతురు నవ్వుతురు.
నాలుగు కనబడిస్తున్నాం కదా తను.